హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా ఆయన గారు ఒక వెరైటీ ఫ్రూట్స్ తీసుకొచ్చారండి. ఇవిగో, ఇవి వేసవకాలం వస్తాయి, అస్తమానం దొరకవండి. లిచ్చీ అంటారు వీటిని. వీటిలో ఈ లిచ్చీలో కూడా ఇవి చిన్నగా ఉన్నాయి కదా, వీటికంటే పెద్ద ఫ్రూట్స్ కింద ఉంటాయి, పైన రెడ్గా ఉంటాయి అవి. ఇవి ఎలా ఉంటాయంటే చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. టేస్ట్ మట్టుకు చాలా స్వీట్గా చాలా బాగుంటాయి. లోపల గింజ కూడా ఉంటుంది నల్లగా. చాలా అరుదుగా దొరుకుతాయి అన్నమాట లిచ్చీ. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఎలా ఉన్నాయి చూడండి అవి, చక్కగా చిన్న చిన్న గోళీల్లాగా భలే ఉన్నాయి కదా. చూడడానికే కాదు, టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి కనుక తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటారు. కాకపోతే కొంచెం రేటు మటుకు కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అస్తమానం దొరకవు, సీజన్లోనే మనకు దొరుకుతాయి. హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్ స్వాగతం. నేను మీ సిరిని. ఈరోజు ఒక ఫ్రూట్ గురించి తెలుసుకుందాం. ఇది సమ్మర్లో దొరుకుతాయండి. వీటిని లిచ్చీ అంటారు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఎక్కడైనా దొరికితే తీసుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వేసవకాలంలోనే సీజన్లోనే దొరుకుతాయండి. ఎక్కడైనా దొరికితే కనుక అసలు వదలొద్దు. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఫ్రూట్స్. ఇవి మా పిల్లలు చాలా ఇష్టంగా తినేవాళ్ళండి. ఏంటంటే ఒకసారి అయితే బాబోయ్ ఎలా ఉంటాయో వద్దు వద్దు అన్నారు. అలా కదా ఒకసారి తిని చూడండి అన్నాను. చాలా బాగున్నాయి అన్నారు. మీరు కూడా ఈ సీజన్లో దొరికితే తీసుకోండి. ఈ సీజన్ ఫ్రూట్ అనమాట, అస్తమానం దొరకవు కానీ చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది లోపల తెల్లగా. ఎలా ఉంటుందంటే మన ముంజి కళ్ళు ఉంటాయి కదా, ఆ రంగులో ఉంటాయి, ఇలా ఉంటాయి. ఇలా ఓపెన్ చేస్తే లోపల గింజ, గుంజు తక్కువ ఉంటుందండి, గింజ పెద్దగా ఉంటుంది. కానీ ఈ టేస్టే వేరు, చాలా బాగుంటుంది టేస్ట్. తీసుకోవచ్చు. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటే హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి గింజ, ఇంత గింజ ఉంటుంది, పెద్ద గింజ ఉంటుంది. ఇలా ఉంటుందన్నమాట లోపల.
మేము ఒకసారి ఏంటంటే చాలాసార్లు తెచ్చుకున్నాం, ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తాం అనమాట అండి. ఏంటంటే ఒకసారి తిన్నాం, మాకైతే బాగా నచ్చింది, మా ఫ్యామిలీ అందరికీ ఇష్టం. ఇవి ఎప్పుడు దొరుకుతాయని అస్తమా అని షాప్కి వెళ్ళినప్పుడు అలా అడుగుతాను అనమాట. లిచ్చీ ఉన్నాయా, లిచ్చీ ఉన్నాయంటే అస్తమాని రావు మేడం, అయ్యి సీజన్లోనే వస్తాయంటే అమ్మే అబ్బాయి. టేస్ట్ మటు సూపర్గా ఉంటుందండి. మీరు కూడా దొరికితే మటుకు టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది.